హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ఫ్రీ క్లాసెస్కి సంబంధించిన kit అండి. అందరూ ఏం మెటీరియల్ వస్తాయి అందులో అని అడుగుతున్నారు కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో 3 బ్యాంగిల్ బాక్సెస్ అయితే వస్తాయండి. ఈ బ్యాంగిల్ బాక్సెస్ వచ్చేసి 2 కట్ 1 బాక్స్, 4 కట్ 1 బాక్స్, ఇంకొక బాక్స్ వచ్చేసి 1 కట్ ఇంకా 6 కట్ మిక్స్ చేసి ఇస్తానండి. ఎందుకంటే 6 కట్ ఎక్కువ ఇందులో యూజ్ చేయలేదు కాబట్టి బ్యాంగిల్స్ వేస్ట్ అయిపోతాయని చెప్పేసి అట్లాగిచ్చాను అండి. మీరు ఏ సైజ్ అడిగితే ఆ సైజ్ బ్యాంగిల్ బాక్సెస్ ఇస్తాను. ఇదేమో ఫ్యాబ్రిక్ గ్లూ ఒకటి, ఇదేమో B7000 gum ఒకటి అండి. ఇందులోనేమో శారీ పిన్స్ వచ్చేసి 2 వస్తాయి. అలిగేటర్ క్లిప్ వచ్చేసి 1 పేరు, టిక్ టాక్ క్లిప్ వచ్చేసి 1 పేరు, సెంటర్ క్లిప్స్ వచ్చేసి 2, ఫింగర్ రింగ్ బేస్ వచ్చేసి 1 అండి ఇందులో వచ్చేవి. ఇదేమో స్టిక్కింగ్ పెన్కి సంబంధించిన గ్లూ ప్యాడ్ అండి. ఇదేమో స్టిక్కింగ్ పెన్ను. ఇది వచ్చేసి రౌండ్ షేప్లో స్కై బ్లూ అండి, 30 గ్రామ్స్. ఇదేమో గ్లాసీ వైట్లో రౌండ్ షేప్ అండి, 3 mm 50 గ్రామ్స్. ఇదేమో డైమండ్ షేప్లో స్కై బ్లూ కలర్ అండి, 30 గ్రామ్స్. డైమండ్ షేప్లో ప్యారెట్ గ్రీన్ అండి, 40 గ్రామ్స్. ఇది వచ్చేసి గ్లాసీ వైట్లో స్క్వేర్ అండి, 50 గ్రామ్స్. ఇది వచ్చేసి ఐ షేప్లో 8K అండి, pink 50 grams. Round shape green colour 30 grams. ఇదేమో ఐ షేప్లో 6K అండి, 50 గ్రామ్స్. ఇది వచ్చేసి హాఫ్ మూన్ అండి, green colour 30 grams. MDF attachers, rubber bands ఇవి 2 సెట్స్ అండి. ఇదేమో స్క్వేరు స్కై బ్లూ వచ్చేసి 20 గ్రామ్స్ అండి. డ్రాప్ గ్రీన్ వచ్చేసి 30 గ్రామ్స్ అండి. ఇదేమో 10 గ్రామ్స్ జర్దోసి అండి. ఇది వచ్చేసి స్క్వేర్ బ్లూ అండి, 30 గ్రామ్స్. ఇది వచ్చేసి 10 గ్రామ్స్ షుగర్ బీట్స్ అండి. ఇదేమో సెరామిక్లో స్క్వేర్ 30 గ్రామ్స్ అండి. ఇదేమో లక్ష్మీ కాయిన్స్ 40 గ్రామ్స్ లక్ష్మీ కాసులు. ఇదేమో stone chain 1 metre, pearl chain 1 metre అండి. 1 థ్రెడ్ బాక్స్ అండి. ఇదైతే ఫ్రీ క్లాసెస్కి సంబంధించిన kit అండి. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి ఈ kit మొత్తానికి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. రా మెటీరియల్ కానీ బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకున్న రిటర్న్ గిఫ్ట్స్ అయినా కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. Thank you, thanks for watching.